Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹80 third quality. కలకడలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 90 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికాయి. ₹90 to ₹140 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 140 రూపాయల నుంచి 200 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹140 to ₹200 first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేటు 230 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹230 కలకడ మార్కెట్ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹120 third quality. కోలార్ మార్కెట్లో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 120 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికాయి. ₹120 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 180 రూపాయల నుంచి 260 రూపాయల వరకు అయితే పలికింది. ₹180 to ₹260 first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 280 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹280 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.